లూకా సువార్త పదహైదవ అధ్యాయంలో అక్కడక్కడ కొన్ని విషయాలు గమనించి చూద్దాం. లూకా సువార్త పదహైదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఏడవ వచనం, అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. అలాగే పదవచనము, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. అలాగుననే అదే అధ్యాయంలోనే పంతొమ్మిది వచనం, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. ఇప్పుడు చదివినటువంటి మూడు భాగాలలో పరమ సత్యము ఏమిటి అనగా, లోకములో జరుగుతున్న, క్రైస్తవ సమాజంలో జరుగుతున్న కార్యక్రమాలకు బైబిల్ చూపిస్తున్నటువంటి పరమసత్యానికి చాలా తేడా ఉన్నది. ఏమిటి అనంటే, ప్రభు ఏ ఉద్దేశంతోనైతే ఈ లోకానికి వచ్చాడో ఆ పని జరగాలని ప్రభు ఎదురు చూస్తున్నాడు.
మనం చూసినప్పుడు లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో పంతొమ్మిదవ అధ్యాయంలో పదవ వచనంలో చూస్తే, పదవచనం,
నశించిన దానిని వెతికి రక్షించుటకు
నశించిన దానిని వెదకి రక్షించుటకు
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
నశించిన దానిని వెదకి రక్షించుటకు. మనం లూకా సువార్త పదైదవ అధ్యాయంలో చదివాం కదా, అక్కడ భాగమంతా ఇడిచిపెట్టి ముఖ్యమైన సంగతి చదివాం. నూరు గొర్రెలలో సాయంకాలం దొడ్డిలోనికి వచ్చినప్పుడు లెక్కిస్తే ఒకటి తక్కువ ఉంది. తొంభై తొమ్మిదింటిని విడిచిపెట్టి తప్పిపోయిన దానిని, అంటే దొడ్డికి దూరంగా ఉన్న దానిని వెతుకుటకు ఆ కాపరి ప్రయాణమైపోయినట్లుగా మనం ఎరుగుదుము. అలాగుననే పది వెండి నాణాలు ఉండగా తొమ్మిదింటిని వదిలి పోగొట్టుకొని పోయిన పదవ నాణాన్ని వెతికి అది దొరికినప్పుడు సంతోషించినట్లుగా, ఇద్దరి కుమారులలో ఒకడు దారి తొలగిపోయి తన స్వబుద్ధి చేత లోకముతో కలిసి జీవించి అంత నష్టపోయినప్పుడు అన్నీ కరువైపోయినాయి. అందరికీ అంటే కాదు కానీ తనకు మాత్రమే. అప్పుడు ఒక తీర్మానం చేసుకున్నాడు, ఇక్కడ చనిపోయేదానికంటే, ఇక్కడ ఉపవాసం ఉండేదానికంటే, ఈ పందులు తినే ఈ పొట్టు దగ్గర, పందులు పండుకున్న ఈ స్థలం దగ్గర ఉండేదానికంటే నా తండ్రి ఇంటికి వెళ్ళినట్లయితే చాలామందికి భోజనం ఉన్నది, పని ఉన్నది కదా. ఎలాగో నా స్వాస్థ్యాన్ని ముందు తీసుకొని వచ్చి పాడు చేశాను, మరలా ఇప్పుడు అక్కడికి వెళితే నాకు స్వాస్థ్యం ఉండదు, నా హక్కును నేను పోగొట్టుకున్నాను. కనుక ఈ విధముగా చెప్పుదును అనుకొని తీర్మానం చేసుకొని లేచాడు.
వాడు ఇంకా దూరంగా వెళ్తున్నప్పుడే తండ్రి పరిగెత్తుకొని వచ్చి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని ఏడ్చాడు. అప్పుడు ఆ కుమారుడు అన్నాడు, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను నేను పాపం చేశాను, దయతో నీ కుమారుడను అనిపించుకొనుటకు నేను యోగ్యుడను కాను, నీ కూలివానిలో ఒకనిగా నన్ను పెట్టుకో అని మాట్లాడినాడు. మారు మనస్సుల్లో హై స్థాయి ఉండదు. ఒకటి మీకు అర్థమయ్యాక చెప్తే, బియ్యము గింజ వడ్ల గింజగా ఉన్నది, వడ్ల గింజ బియ్యం అయిపోయింది. అది మరలా వడ్ల గింజ కాదు, జీవితంలో కాదు, ఖచ్చితంగా కాదు. నువ్వేం పరిశోధించినా పరీక్షించినా కాదు. ఆ మొదటి రూపం అది మారు మనసు యొక్క లక్షణం. మారు మనసు పొందిన మనము వాక్యమును హృదయంలో ఉంచుకోవాలి. శోధనలలో ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ప్రార్థనా జీవితం లేనందుకు, ప్రార్థనా అనుభవం లేనప్పుడు సాతాను శోధించేది ఖాయము, మనము పడిపోయేది చెడిపోయేది ఖాయం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. విశ్వసించిన వారికి, ప్రభువును నమ్మిన వారికి, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందిన వారికి కలిగే విషయాలు ఏమిటి అంటే శోధనలు మాత్రమే, అవి తప్ప వేరేమి ఉండవు. కాబట్టి శోధన అనేది అవసరమే. శోధనలు లేకపోయినట్లయితే అపవాది ఎవరో నీకు తెలియదు, శోధన బలమేమిటో తెలియదు, ప్రభు యొక్క సహాయం ఏమిటో నీకు తెలియదు, ప్రభు యొక్క విడుదల ఏంటో నీకు తెలియదు, వాక్యం యొక్క శక్తి ఏంటో నీకు తెలియదు. కాబట్టి స్కూల్లో విద్యార్థులు వాళ్ళ ఉత్తీర్ణత అయిపోయే వరకు టీచర్స్కు భయపడి ఏ పీరియడ్లో ఆ సబ్జెక్టుకు తగినట్లుగా వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారో, అలాగునండి దేవుని సంఘములో మందిరములో నీ యాత్ర ముగించే వరకు, ప్రభువును నమ్మినప్పటి నుంచి నీ యాత్ర ముగించే వరకు, ఈ లోకంలో బ్రతికి ఉన్నంత వరకు పరలోకపు విద్యార్థిగా నువ్వు గుర్తించాలి. పరలోకపు విద్యార్థిగా యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మధ్య వయస్సు కలిగిన వారు కావచ్చు, వీరందరూ కూడా పరలోకపు విద్యార్థులు. ఇక ఇంటికి వెళితే తల్లిదండ్రులైన వారు పాస్టర్స్ అని చెప్పవచ్చు పిల్లల విషయంలో. ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి అని. కుటుంబానికి వెళ్ళినప్పుడు తప్పకుండా విశ్వసించిన తల్లిదండ్రులు చెప్పాలి. చూడండి, ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి ఏముంది చూడి. ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి గట్టిగా చదవండి తీసిన వారు.
నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
నీ ఎదుట నుండి
నీ ఎదుట నుండి
వారిని తోలివేసిన తరువాత
వారిని తోలివేసిన తరువాత
నేను ఈ దేశంలో స్వాధీనపరచుకున్నట్లుగా
నేను ఈ దేశములో మీతో పాటు ఉండునట్లుగా
యెహోవా నా నీతిని బట్టి
యెహోవా నా నీతిని బట్టి
నన్ను ప్రవేశపెట్టునని అనుకొనవద్దు.
అనుకునవద్దు.
ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు.
చెడుతనమును బట్టి మాత్రమే నీ ఎదుట ఉన్న జనాలను వెళ్ళగొడుతున్నాను.
నీవు వారి దేశంలోకి వచ్చి దాన్ని స్వాధీనపరచుకొనుటకు నీ నీతి అయినను
నీ నీతి అయినను
నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు.
కాదు.
ఈ జనముల చెడుతనమును బట్టియే యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యెహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాడు.
ఎనిమిదవ అధ్యాయం నాలుగు నుంచి చూడు.
ఈ నలభై సంవత్సరములు నీవు వేసుకొనిన బట్టలు పాతగిల్లలేదు.
సరే, మానవుని నీతి పరలోక రాజ్యమునకు హేతువు కాదు, దేవుని నీతి మాత్రమే. అయితే మనం చదువుకున్న ఈ లేఖన భాగాలను బట్టి చూస్తే నాలుగవ అధ్యాయంది, ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయము ఎనిమిది నుంచి రా, నాలుగు ఎనిమిది.
మరియు నేడు నేను మీకు అప్పగించుతున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలో ఉన్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది? అయితే నీవు జాగ్రత్త పడము, నీవు కన్నులారా చూచిన వాటిని మరొక ఉండునట్లు అవి.
నిదానంగా ఉండు. తల్లిదండ్రులైన వారికి, విశ్వసించిన వారికి, నమ్మిన వారికి దేవుడు చెప్పే మాట ఏమిటంటే ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనంలో, అయితే నువ్వు జాగ్రత్త పడుము, నీవు కన్నులార చూచిన వాటిని మరువక యుండునట్లును అన్ని జీవిత కాలమంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి. మనం బాప్తిసం తీసుకుంటాము, ఇంకా బట్టలు మార్చుకుంటాము, మందిరానికి వస్తాము, పోతాము. కొత్తగా కొన్ని రోజులు వచ్చి ఇంకా రాకుండా అవుతాము. మళ్ళీ ఆదివారం ఆదివారం వస్తాము. ఎందుకు నువ్వు నమ్మావు, ఎందుకు విశ్వసించావు, ఆయన నీకు ఏ కార్యం చేశాడు అది నీకు తెలుసు, అందుకే బాప్తిసం పొందావు. ఆ వివరణ నీ పిల్లలకు నేర్పమని చెప్తున్నాడు. నీ ఇంటిలో నీకు పుట్టారే పిల్లలు, కుమారులు కుమార్తెలు, మణమంగలు మనమరాళ్ళు, వారికి చెప్పాలి నువ్వు, వారికి చెప్పాలి. అందుకే అక్కడ మరలా అంటాడు తొమ్మిదవ వచనం, అయితే నువ్వు జాగ్రత్త పడుము, నువ్వు కన్నులార చూచిన వాటిని మరువకయుండునట్లు అవి నీ జీవిత కాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకు నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి. పదే వచనంలో కూడా అదే మాట అంటాడు. నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ఈ ప్రజలను సమకూర్చుము, ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకొని తమ పిల్లలకు నేర్పునట్లును. అందుకే మారు మనసు జీవితం మన పిల్లల మధ్య కనబడదు, మన మధ్య సంపూర్ణంగా లేదు కాబట్టి. మారు మనసు యొక్క ప్రత్యేకత, మారు మనసు యొక్క మంచి ఫలం మనం ఫలించుట లేదు కాబట్టి మన పిల్లలు గమనించి చూచుట లేదు, మన పిల్లలకు మనం నేర్పలేము. ఇది చాలా బాధకరం. అందుకొరకు పునాదులు పాడైపోతున్నాయి. పదకొండు మూడు, కీర్తన పదకొండు మూడు, త్వరగా.
పునాదులు పాడైపోగా
పునాదులు పాడైపోగా
నీతిమంతులు ఏమి చేయగలరు?
ఇంటిలో పునాది తల్లిదండ్రులే నమ్మినవారు. సంఘంలో పెద్దలు పునాది తల్లి సంఘ పెద్దలే, ఒక సేవకుడు. కాబట్టి పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? కాబట్టి రాత్రి కాలము పోగొట్టుకొని పోయింది దొరకాలి అంటే పోగొట్టుపోయినది నీకు అర్థం కావాలి. పోగొట్టుకొనుట అంటే దేవుని సన్నిధికి రాకుండా దూరంగా ఉండుట. దేవుని సన్నిధిలో ప్రార్థన జరుగుతుండగా, వాక్యం వినబడుతుండగా, సంఘములో విశ్వాసులు సహవాసంగా కూడుకొనుచుండగా, ఇది చూచి చూడనట్టుగా బయట తిరుగుతూ ముసలమ్మ ముచ్చట్లలో నువ్వు మునిగి తేలుతూ నీ కార్యక్రమాలను మాత్రం నువ్వు నడిపించుకుంటావు. నీ కార్యక్రమాలు ఇంట్లో ఏమేం చేయాలనో వాటికి సంఘమును ఆహ్వానిస్తావు, కాపరిని ఆహ్వానిస్తావు, ప్రభువుని ఆహ్వానించవు. అదింత ప్రార్థన అయిపోయిన వెంటనే యథావిధిగా నీ తదంగం ఉంటుంది. ఈ బర్త్డేలంట, ఈ గృహ కూడికలంట, మ్యారేజ్ డేలు, డెత్ డేలు, హౌస్ డేలు, పాస్ అయితే ప్రార్థన పెట్టించుకునేది, ఫెయిల్ అయితే ఏడ్చుకుంటూ ఉండేది, ఇవన్నీ మన కార్యక్రమాలే, మనం నియమించుకునేటివి. అవి రక్షణకు సంబంధించినవి కావు, అవి మారు మనసుకు సంబంధించినవి కావు. పెండ్లి కంటే ముందు ప్రార్థన పెట్టించుకోవడం అలవాటు, వాడుక. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు వచనంలో చివరి మాట అంటాడు, వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి నేర్చుకొనినవి. పదమూడవ వచనం చివరిలో చదువు గట్టిగా.
వారు నా ఎడల చూ- చూపు భయభక్తులు
వారు అంటే ఈ ప్రజలు ఒకరి ఎడల ఒకరు నా ఎడల చూపే భయభక్తులు
మానవుల విధులను బట్టి
మనుషుల పద్ధతులను బట్టి
వారు నేర్చుకొనినవి.
ఏం ప్రయోజనం లేదు. వాళ్ళు ప్రార్థన పెట్టించారే, మనం ప్రార్థన పెట్టియాలా? వాళ్ళు బర్త్డే పిల్లగానికి ఇన్నేళ్ళు అయితేనే బర్త్డే పెట్టారా, మనం బర్త్డే చేయాలా? తనకలాడతారు, ప్రయాసపడతారు. డేట్ తారుమారున్నా కూడా ఒప్పుకోరు. ఆ దినమే పుట్టాడు, మళ్ళీ ప్రార్థనకు రారు. మారు మనస్సు లేని జనులు చేసే పనులన్నీవే. వీటి వలన వారికి ఏమీ లేదు. డిన్నర్ పెట్టినా లేదు, కేకు కట్ చేసినా లేదు, ఆ సచ్చినోడిని గురించి గంట సేపు సేవకుడు పోగిడినా లేదు, పెద్దలు పోగిడినా లేదు, ఇంకొకరు పోగిడినా లేదు, ఏమిడిది లేదు.
తప్పిపోయిన దానిని వెదకాలి, దారి తొలగిపోయిన దానిని వెతకాలి. దానికి బదులుగా ఏం చేస్తారంటే ఇంకా దారి తొలగిస్తారు. కుటుంబ ప్రార్థన సమయములలో సేవకులు ఏం చేస్తారంటే వారికి అనుకూలంగా అనుకూలమైన ప్రసంగాలు, ఏ కార్యక్రమం జరుపుతారో దానికి అనుకూలమైన ప్రసంగాలు. వీరు మందిరానికి వస్తారా? వాక్యం అంటే ఇష్టమేనా? పశ్చాత్తాపం వీరికి ఇష్టమేనా? మారు మనసు ఇష్టమేనా? ఇలాంటివి లేకపోతే కార్యాల వలన నీకు ప్రయోజనం లేదు అని గట్టిగా చెప్పడం లేదు. ఎక్కువ శాతము మారు మనస్సు లేని తప్పిపోయిన వాటికి, తొలగిపోయిన వాటి విషయం మీరు శ్రద్ధ తీసుకోండి అని ఈ రాత్రి వాక్యం బోధించేది. యిర్మీయా గ్రంథము పన్నెండవ అధ్యాయము పది పదకొండు, పది వచనం పదకొండు చదవండి గట్టిగా.
కాపరులు అనేకులు నా ద్రాక్ష తోటలను చెరిపివేసి ఉన్నారు, నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు, నాకు ఇష్టమైన పొలమును పాడు చేసి
పాడుగాను.
పాడుగాను ఎడారిగాను చేసి ఉన్నారు. వారు దాన్ని పాడు చేయగా అది పాడై నన్ను చూచి దుఃఖించుతున్నది. దాని గూర్చి చింతించువాడు ఒక్కడునూ లేడు కనుక దేశమంతయు పాడాయెను.
మీరు చదవండి అదే వచనాలు ఎవరన్నా ఒకరు గట్టిగా.
కాపరులు అనేకులు నా ద్రాక్ష తోటలను చెరిపివేసి ఉన్నారు, నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు, నాకు ఇష్టమైన పొలములను
అది సాధారణ స్థాయి, ఎంత చెప్పినా ఆ స్థాయిని దాటి రాను. వయసు ఉంది నీకు, చదువు గట్టిగా.
నా సొత్తును త్రొక్కివేసి
అది సాధారణ స్థాయి, ఇంతకుముందు చదివింది అది. ఎప్పుడు నేర్చుకునేది ఈ వయసులో? చదువు గట్టిగా.
నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు, నాకు ఇష్టమైన పొలములను పొలమును పాడుగాను ఎడారిగాను చేసి ఉన్నారు. వారు దాన్ని పాడు చేయగా అది పాడై నన్ను చూసి దుఃఖించుచున్నది. దాని గూర్చి చింతించు వాడొకడును లేడు గనుక దేశమంతయు పాడాయెను.
ఇక యెహెజ్కేలు భక్తుడు అంటాడు, గచ్చపూత నా జనులు మంటి గోడ కట్టుకొనగా గచ్చపూత పూయుదురు. కనుక మారు మనస్సు లేని జీవితం, నశించిపోయిన జీవితం, తప్పిపోయిన జీవితం, తొలగిపోయిన జీవితాన్ని గురించి ఆలోచించేవారు కావాలి, ప్రయాసపడేవారు కావాలి, వారి కొరకు ప్రార్థించేవారు కావాలి, వారి కొరకు శ్రమపడేవారు కావాలి, అట్టి వారి ముందర మాదిరిగా నడుచుకునేవారు కావాలి. మాదిరి లేకపోతే ఎవరు కూడా మారు మనసు పొందరు. నేను నా కుటుంబానికి మాదిరిగా ఉండాలి, నీవు నీ కుటుంబానికి మాదిరిగా ఉండాలి, నీవు నీ కుటుంబానికి మాదిరిగా ఉండాలి. ప్రతివారు ఎవరి కుటుంబానికి వారు మాదిరిగా ఉండాలి. అంతా ఇడిచిపెట్టి నేను మాదిరిగా ఉన్నాను, నేను పరిశుద్ధుడను, నేను పవిత్రుడను, నేను పవిత్రురాలను, నేను పరిశుద్ధురాలను, కుటుంబంలో అందరినీ చల్లా చెదరుగా ఇడిచిపెట్టి వాక్యం అలా ఒప్పుకోదు. మొదటి తిమోతి ఐదు ఎనిమిది చూడి, గట్టిగా చదవాలా ఎవరు తీసినా. మొదటి తిమోతి ఐదు ఎనిమిది.
ఎవడైనను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడైనను.
కాబట్టి నీ కుటుంబానికి నువ్వు మాదిరిగా లేకపోతే నీ కుటుంబం ఏమొస్తుంది? నా కుటుంబానికి నేను మాదిరిగా లేకపోతే నా కుటుంబం ఏమొస్తుంది? ఇది భారమైన పని, బాధ్యతతో కూడిన పని. కాబట్టి పునాదులు నమ్మిన వారే ప్రతి ఇంట్లో పిల్లలకు మాదిరిగా, ఇరుగు పొరుగు వారికి మాదిరిగా జీవించినట్లు దేవుడు మనల్ని పురుకొల్పుతున్నాడు. ఆ స్థితిని బట్టి ప్రభు స్తోత్రం. ప్రభు చిత్తం అయితే రేపు రాత్రి నేనుండను, బ్రాహ్మణ కొట్టుకూరికి వెళ్ళవలసి ఉన్నది రేపు మధ్యాహ్నం నుంచి. అందరూ ప్రార్థన చేయండి. ఉన్నవాళ్ళు మీరు కూడికని ఏర్పాటు చేసుకోండి. సేపు గారు ప్రార్థన చేస్తారు. మల్లేష్.
పరిశుద్ధులైన ప్రేమ కలిగిన మా తండ్రి, నీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, ప్రభావితపడిన వాక్యం మా హృదయంలో నీరు కట్టి ఫలింపజేయమని అడుగుతున్నాం. అవును ప్రభా, ప్రభా నీ యందు భయభక్తులు కలిగి మాకు నేర్పించమని నీ పాదాలు బట్టి అడుగుతున్నాం. నీతి కలిగి జీవించుటకు ప్రభా మాకు నేర్పించమని పాదాలు బట్టి అడుగుతున్నాం. యేసయ్య సహాయం మా కుటుంబమును ప్రభు రక్షించుటకు మాకు నేర్పించమని నీ పాదాలు బట్టి అడుగుతున్నాం. యేసయ్య సహాయం దయచేయం. నీ చిత్తానుసారం నడుచుటకు మాకు నేర్పించమని నీ పాదాలు బట్టి అడుగుతున్నాం.
యేసయ్య నీతి కలిగి ప్రభా ప్రభా మారు మనసు కలిగి నడుచుకున్నటకు ప్రభా మాకు నీ యొక్క వాక్యము మాకు తెలియజేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్.
తోటినను నరకపు పాశములరిక తినను నా శత్రువులు నన్ను చుట్టినను నరకపు పాశములరిక తినను వరదవలే భక్తిహీనులు పోలిన వరదవలే భక్తిహీనులు పోలిన విడువక నన్ను ఎడ బాయను దేవా, విడువక నన్ను ఎడ బాయను దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.